వేల పద్నాలుగులోని ఎస్కేఎంఎల్ కనకమహాలక్ష్మి నగర నగర్ అని చెప్పి పూసపాటిరేగ మండలంలోని పోలీస్ స్టేషన్కి ఆపోజిట్ ఉన్న రోడ్లోని ఫ్లాట్స్ వేసారండి ఎస్కేఎంఎల్ నగర్ అని. ఆ వేసిన దాంట్లోనే మాకు మేము ప్రత్యేక మేము అందరం సాదా సీదాగా రోజువారీ కూలీతో పనిచేసుకున్న పని వాళ్ళు ఎవరు ఏమి ఇందులోని లక్షాధికారులు ఎవరు లేరు. మాకు వచ్చిన డబ్బులు మాకు మినిమం యాభై వేలు అరవై వేలు ఫ్లాట్లు కొనిపెట్టేది. అది ఇప్పుడు ఇష్యూ మా దగ్గర అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకుని డాక్యుమెంట్స్ చేయించి ఇది రిజిస్ట్రేషన్ అయ్యాయని చెప్పేసి చెప్పి మాకు రిజిస్ట్రేషన్కి ఇచ్చారు డాక్యుమెంట్. కానీ అవి రిజిస్ట్రేషన్లో లేవు, రైతుకు డబ్బులు ఇవ్వలేదు. రామ్జీ అన్న వ్యక్తి ఈ ఇది రిజిస్ట్రేషన్ చేసింది ఈ చెరుకూరే లక్ష్మి ఆవిడ ఆవిడ పేరు రామ్జీ అన్న వ్యక్తి చెరుకూరు రామ్జీ, వీళ్ళు ఇవ్వలేదు. దాని గురించి మేము పది సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, చేస్తున్నాం, చింతున్నాం, కానీ మాకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఇంచుమించు రెండు వందల కుటుంబాల పైన ఒక వన్ టౌన్ ఏరియాలోనే నూట యాభై కుటుంబాలు, అదరగా ఒక యాభై కుటుంబాలు, రెండు వందల యాభై కుటుంబాల పైన వ్యక్తులు నష్టపోయి ఉన్నాం. ఈ రోజు అడుగుతుంటుంటే పోలీస్ స్టేషన్కి రండి మేము తేల్చుకుందాము అని అక్కడ వాళ్ళతో మాట్లాడతామని అంటున్నారు.
మీ డిమాండ్స్ డిమాండ్స్ మీ డిమాండ్స్.
ఏంటి సరే.
మాకు ఒక ఒక దీన్ని బట్టి మాకు అమ్మారమ్మా. అది అమ్మేటప్పుడు మాకు రిజిస్ట్రేషన్ మామూలుగా వచ్చింది. ఆ డూప్లికేట్ రిజిస్ట్రేషన్ మరి ఏం రిజిస్ట్రేషన్ మాకు తెలియదు. పక్క రిజిస్ట్రేషన్ అనేసి పెట్టేసి లంబరేసి మాకు ఇచ్చాడు. ఆ ఇచ్చేసింది ఏంటంటే మేము మాకు వచ్చేసింది కదా అనుకుని మేము ఊరుకున్నాం. కొన్నాళ్ళు అయ్యేసరికి వెళ్ళేసరికి ఆ రైతు వారు ఏమన్నారు, ఇది మీది కాదు, ఈ జాగా మాది, నాకు ఆ రామ్జీ డబ్బులు ఇవ్వలేదు చేయలేదు అనేసి అని అన్నాడు. అక్కడి నుంచి మేము పోరాడుతూనే ఉంటున్నాం, అలాగ వెళ్తూనే రావడం చేయడం చేస్తున్నాం. ఈ లాస్ట్కి వచ్చేసరికి కూడా మేము ఇవ్వలేదు చేయలేదు అనేసి అని అంటే మేము ఇప్పుడు కూడా పోరాడడానికి వచ్చాం. మాకు వస్తుందని రకంలో మేము వచ్చేసి చేస్తున్నాం. అదే.